నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ కేవలం ధర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వం సాక్షాదాత్మాసి నిత్యో.
ఋతం వచ్మి.
సత్యం వచ్మి.
అవత్వం మాం.
అవవక్త.
మాతా కీ, రాజరాజేశ్వరి మాతా కీ. నమః పార్వతీ పతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
చూడండి, ఇష్టపడతారేమో కానీ దీనిని మాత్రం ప్రాణంగా చూసుకుంటారు, అవునా కదా? మరి అన్ని ఆభరణాల కల్లో కల్లా అతి ముఖ్యమైనది, అదేవిధంగా అతి పవిత్రమైనటువంటి మంగళ సూత్రము. పేరులోనే ఉంది మంగళ సూత్రము, అతి పవిత్రమైనటువంటి సూత్రం ఇది. మరి శాస్త్రంలో ఎట్లా ఏం చెప్పారు అంటే మంగళ సూత్రానికి సూర్యచంద్రులకు సమానమైనటువంటి శక్తి ఇమడీకృతమై ఉంటుంది అనేది శాస్త్రం. అంటే సూర్యచంద్రులకు సమానమైనటువంటి శక్తిని భర్త యొక్క అభ్యున్నతి కోరుతూ గొప్ప వివాహ సంస్కృతి భారతదేశ వివాహ సంస్కృతి. మరి మంగళసూత్రాన్ని మెడలో వేసుకొని జీవితాంతము, జీవితం ఉన్నంత కాలము భర్త అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం పాటుపడుతూ మన దేశంలో స్త్రీలు ఇంత గొప్ప వైభవాన్ని పొందడానికి కారణమైనటువంటి మన భారతీయ సంస్కృతికి మనం ఎప్పుడూ కూడా అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం భారతదేశంలో పుట్టాము అంటేనే పూర్వజన్మ సుకృతమై ఉండవచ్చు ఖచ్చితంగా, ఇదైతే చెప్పాల్సిన పని లేదు. అంటేనే పూర్వజన్మిత సుకృతము సుకృతమై ఉన్నది కాబట్టి భారతదేశం ఉన్నాము. మరి ఇవాల్టి రోజున సాక్షాత్తు పరమేశ్వరుడు గౌరీ దేవత పార్వతీ దేవత యొక్క స్వరూపము మంగళకరమైనటువంటి స్వరూపాన్ని అమ్మవారి మెడలోనే కడుతున్నాడు. రాజేష్ అందరికీ చూపించు, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. దయచేసి వివాహ స్త్రీలందరూ ఇప్పుడు ఏ విధంగా అయితే మంగళసూత్రానికి నమస్కారం చేసుకున్నారో మీ మెడలో భర్త అభివృద్ధి కోసం అభ్యున్నతి కోసం పెట్టినటువంటి మంగళసూత్రాన్ని కూడా ఒకసారి కళ్ళకు అద్దుకోండి. ఎందుకంటే సాక్షాత్తు పరమేశ్వరుడి వివాహ ప్రదేశంలో మనం కూర్చున్నాం.
జగదిదం దత్తస్తిష్టతే.
సర్వం జగదిదం త్వయి నేమేష్యతి.
సర్వం జగదిదం
ప్రత్యేతే భూమిరాపోనలో నభః చత్వారి.
పునర్జన్మరాహిత్యార్థం కార్తీక దీపారాధనమహం కరిష్యే. ఇంకొక జన్మ అనేది నాకు రాకుండా చూసుకో అని చెప్పి మాత్రమే దీపారాధన చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కార్తీక వాహనం చేస్తాం. కానీ ఒక కార్తీక మాసంలో పెట్టే దీపంలో మాత్రము ఇద్దరూ ఆవాహన చేసుకోవచ్చును, పరమేశ్వరుని ఆవాహన చేసుకోవచ్చును, దామోదరుణ్ణి ఆవాహన చేసుకోవచ్చును. కార్తీక దీపారాధన ఇద్దరికి, శివపార్ శివ పరమేశ్వరులకు, శివుడి మనకు జన్మలో చేసినటువంటి పాపరాహిత్యాలన్నీ పోతాయంట. అంటే కార్తీక మాసంలో పెట్టే దీపము పరమేశ్వరుడి దగ్గర కానీ, లేదా కేశవుడి దగ్గర కానీ, లేదా తులసి దగ్గర కానీ, అవునా? ఇక్కడ కార్తీక మాసంలో మూడు విభాగాలుగా విభజన చేశారు. ఏమని చేశారు అంటే తొమ్మిది తొమ్మిదిన్నర లోపల పెట్టినటువంటి దీపాలన్నీ పరమేశ్వరుడికి, సూర్యాస్తమయం సమయంలో పెట్టినటువంటి దీపారాధన లక్ష్మీ దేవతకు తులసీ దేవతకు చెందుతాయనేది మూడు భాగాలు. సూర్యోదయం కంటే ముందు దామోదరుడికి, సూర్యోదయం తర్వాత పెట్టిన దీపం శివాని శివుడికి, సూర్యాస్తమయ సమయం తర్వాత అని చెప్పేసి శాస్త్రం. కాబట్టి ఇవాళ మనము పార్వతీ పరమేశ్వరుడు ముందుగా కూర్చోబెట్టుకొని దీపారాధన చేస్తాం. అక్కడ దీపం వెలిగిస్తాం. మేము మధ్యలో పెట్టినటువంటి దీపాలన్నీ కూడా ఉన్నాయి. కార్తీక దీపము, కార్తీక మాసంలో మనం పెట్టుతున్నటువంటి దీపము మన జన్మకు, అంటే మనం జన్మలో అనేక
ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సంయుత శివ చంద్రశేఖర సురగణేంద్ర సంయుత పన్నగేంద్ర ధనుమునేంద్ర వినత మంగళం పన్నగేంద్ర ధనుమునేంద్ర వినత మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం నీలకంధర విమల జ్ఞాన సాగర నీలకంధర విమల జ్ఞాన సాగర శివ నిర్మలాంగ గిరిసుతార్థ రమణ మంగళం నిర్మలాంగ గిరిసుతార్థ రమణ మంగళం దుష్ట శిక్షక పరమ భక్త రక్షక దుష్ట శిక్షక పరమ భక్త రక్షక మన్మదాంగ విజుత విశ్వ భజత మంగళం మన్మదాంగ విజుత విశ్వ భజత మంగళం శివ మోక్షదాయక సకల పాపనాశక మోక్షదాయక సకల పాపనాశక షాదనగర పుర నివాస వినత మంగళం షాదనగర పుర నివాస వినత మంగళం ఈశ
దయచేసి ఎవరు మాట్లాడద్దు, అందరూ కూడా చప్పట్లు కొడుతూ.
రామజేశ మంగళం శశిధర గంగాధర మజేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సంయమంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మజేశ మంగళం శశిధర గంగాధర మజేశ మంగళం.
ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి.
మదవ్యాసానీతి ఏకదా బ్రహ్మణ హరతి
ఏకదైవ యమాన ఆయుష్యేజో దదాతి
సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యమయం.
కర్పూర మంగళానంద నీరాజనం దర్శయామి.
నీరాజనాంతరం శుద్ధాగమనీయం సమర్పయామి. నమస్కరోమి.
బోల్ బోలా శంకర భగవానికి.
జై శివ హర హర మహాదేవ హర
పార్వతీపతయే శివ హర హర పార్వతీపతయే శివ.
శివ హర హర మహాదేవ హర. నమస్కరోమి. నమస్కారం.
కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు ఆర్టీసీ కాలనీలో శివపార్వతుల కళ్యాణం, కార్తీక మాస దీపోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నా నా చేతిలో నా చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం అనేది ఆ భగవంతుని కృప అని అనుకుంటున్నాను. నాకు ఈ ఆలోచన కలిగించినందుకు ముందుగా భగవంతునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతటి మహత్తర కార్యం నా చేతుల మీదుగా జరిగింది అని నేను చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తజనులకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. ముందుగా మీడియా మిత్రులకు, తర్వాత ఈ స్కూల్ గ్రౌండ్ ప్లేస్ని కాంట్రిబ్యూట్ చేసిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడానికి సహకరించిన మా వీర్ శివాజీ యూత్ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మా ఎనిమిదవ వార్డు ఆర్టీసీ కాలనీ భక్తగ్రేసరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి మహత్తర కార్యం మా ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కాలనీ వాసులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తూ, ఈ అట్టి కార్యక్రమం పవిత్రమైన ఈ మాసం కార్తీక మాసం లోపల ఈ కార్తీక దీపోత్సవం జరపడుకోవడం ఆనందదాయకంగా ఉంది.